నమస్కారం అండి.
నమస్కారం, రండి రండి.
ఇది ఒక బ్యాండేనా?
Cheap quality.
జనం ఎక్కువ వచ్చినట్లేరు.
కరెక్ట్, అంతగా వచ్చినట్టుగా లేరు.
ఏమయ్యా పుణ్యకోటి, శ్రీనివాసరావు కట్నం తీసుకోకుండా ఆదర్శ వివాహాలు చేస్తున్నాడటగా.
ఏం చేసినా ఆయనకే చెల్లుతుంది.
చెల్తుంది చెల్తుంది, టైం బాగున్నంతకాలం చెల్తుంది. టైం తిరగబడిందంటే గోవిందా.
ఆయన టైం ఎప్పుడు తిరగబడదు కానండి, మీ నోరు తిరగబడకుండా చూసుకోండి.
దగ్గర
ఏమప్ప పిల్లకాయలే, ఈ ఉంగరాలు మీ వెంటకు కొట్టుకుండప్ప. నువ్వాడ, నువ్వీడ, ఆడ, ఈడ. అంద మేలు మరవత్తూరు ఆది పరాశక్తి మిమ్మల్ని నిండా చల్లగా చూసినప్ప. శ్రీనివాసరావా, నీకు కూడా వచ్చిన బహుమానం ఇస్తున్నా.
ఆయనకి ఎందుకండి బహుమానం?
నువ్వు కాసేపు వాయి ముడుస్తువా.
ముడవమంటే ముడుస్తాను.
ఏమప్పా కొండ చూస్తువా? ఏముండది ఏముండది? ఇదిలో చెట్టుదా ఉండది, ఈ చెట్టుకి కొమ్మలుదా ఉండాయి, ఆ కొమ్మలకి ఆకులుదా ఉండాయి, ఆ కొమ్మలకి పళ్ళుదా కాచును, ఆ పళ్ళుదా మళ్ళీ చెట్టుదా అవును. అంద మాదిరి ఈ చెట్టు మాదిరి నీ కుటుంబం నిండా పచ్చగా ఉండాలప్ప. అవళదా.
ఏమండి ఏమండి, ఎక్కడికి వెళ్ళిపోయారండి మీరు?
అదే, అది నువ్వు మొదటిసారి పాల గ్లాసు పుచ్చుకుని తలుపు మూసి వయ్యారంగా లోపలికి వచ్చావు చూడు, అక్కడికి.
ఓరి నాయను, మీకు మీ వయసుకు సంబంధం లేదండి.
ఇదిగో, వయసు వచ్చిందంటేనే నాకు ఇష్టం ఉండదు. ఇప్పుడు నా వయసు ఎంత?
తెలీదండి.
పోనీ పెళ్ళైనప్పుడు నీ వయసు ఎంత?
16.
అప్పుడు నీకు నాకు తేడా ఎంత?
4 ఏళ్ళు.
ఇప్పుడు నీకు నాకు తేడా ఎంత?
4 ఏళ్ళే.
4 ఏళ్ళేగా. నాకు వయసు వచ్చిందంటావు ఎందుకు?
అవునండి.
పెళ్ళైనప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు అలాగే కదా ఉండాలి.
అవునండి.
అందుకని మనం పెళ్ళైనప్పుడు
అందుకని పెళ్ళైనప్పుడు
ఎలా ఆనందాన్ని ఇద్దరం కలిసి పాలు పంచుకున్నామో ఇప్పుడు అలాగే పాలు పంచుకున్నాం. ఇంకా
పాలా?
ఏమిటండి
అత్తయ్య, ఇదేనా?
అమ్మా, నేను రెడీ. Tiffin box.
ఉండమ్మా, ఇడ్లీ రెడీ అవ్వాలిగా.
ఇడ్లీ అట్టు నాకు వద్దు. రోజు ఇడ్లీ తీసుకెళ్తుంటే అందరూ ఎక్కిరిస్తున్నారు ఇడ్లీ ఇడ్లీ అని.
మరేం కావాలి?
పూరి కావాలి నాకు, పూరి కావాలి.
సావిత్రి, స్ట్రాంగ్ గా ఒక కాఫీ పంపించు.
పొయ్యి మీద ఒక దాని మీద ఇడ్లీ, ఒక దాని మీద సాంబార్ ఉందండి, తర్వాత పెట్టిస్తాను.
అత్తయ్య, వాళ్ళు పూరి కావాలంటున్నారు.
ఈ రోజుకి ఇడ్లీ చేశానమ్మా, రేపు చేసిస్తానని చెప్పు.
అమ్మా, మేము రెడీ, పూరి రెడీయా?
ఇవాళ కుదరలేదు, ఇడ్లీ తీసుకెళ్ళండి.
పూరి కావాలి.
పూరి కావాలంటే ఎలా? ఇంట్లో ఏం చేస్తే అది తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళు.
నాకు పూరి కావాలి.
ఇలా ఏంటమ్మా, నీకేం కావాలి?
పూరి కావాలి.
పూరి కావాలా? ఉండు, నానమ్మతో చెబుతాను. సావిత్రి చూడు, దీనికి పూరి కావాలంటే ఇడ్లీ పెడితే ఎట్లా?
సరేనండి, దానికి పూరి కూర కావాలి. ఈ కోత ఏదోకేమో ఉప్మా పెసరట్టు కావాలంట.
నాకు ఉప్మా పెసరట్టే కావాలి.
ఇవన్నీ గొంతెమ్మ కోరికలండి. 10 మంది ఉండే ఇంట్లో అందరికి ఒకే రకమైన టిఫిన్ చేస్తాం, కానీ హోటల్ లాగా 10 రకాల టిఫిన్ చేస్తారా?
నీకు పూరి కూర కావాలి అంతేగా? నీకు
పెసరట్టు ఉప్మా జాయింట్ గా, ఇంకా దీనికి కూర.
దీనికి కూడా. అలాగే ఉండండి, నేను పట్టుకొస్తాను.
పుష్ప, ఇంట్లో అందరూ డమాల్ డిమాల్ అంటున్నారు, మరి మన టిఫిన్ సంగతి ఏమిటి?
మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళండి. మీ అమ్మగారు ఇడ్లీ పెడతారు, సాంబార్ వేసుకుని లాగించేసి అట్నుంచి అటే చెక్కేనన్నా.
అంటే అట్నుంచి అటే చెక్కేనా, లేక రూమ్ లోకి వచ్చి ఒక్క
పుచ్చ లేచిపోద్ది.
శ్రీదేవి, అజయ్,
కాఫీ తెస్తున్నానండి.
పిల్లలు కనిపించింది, పిల్లేరి
స్కూల్కి వెళ్ళిపోయారు. అవును, ఇవన్నీ ఏంటి?
అదా, ఇందాక పిల్లలు పూరి పెసరట్టు ఉప్మా అన్నారు కదా, తీసుకొచ్చాను హోటల్ నుంచి.
సరే, రేపటి నుంచి నేను వంట చేయను. పిల్లల్ని సరాసరి హోటల్ తీసుకెళ్లి వాళ్ళకి ఏం కావాలో తినిపించి అటు నుంచి అటే స్కూల్ పంపించేశాను.
అది కాదు సావిత్రి, ఏ తల్లైనా తల్లి చేసిందే పిల్లలకి పెట్టకూడదు. పిల్లలకి ఏం కావాలో అదే చేసి పెట్టాలి.
నగా నట్రా ఎలాగూ లేదు, కనీసం
ఆ సౌండ్ ఎందుకురా?
పిల్ల పేచి కూడా లేదు.
అమ్మో, పిల్లల గురించి నాకు తెలియదు కానీ పీచు కావాలంటే అడగండి, ఈ బ్రష్ నుంచి పీకిచ్చేస్తాను.
నువ్వు నోరు మీరా. అసలు విషయం నీకు ఏం తెలుసురా? శోభనం నాడు రాత్రి మా ఆవిడని అడిగాను, నీకు ఎంతమంది పిల్లలు కావాలి అని. ఇప్పుడు అప్పుడే పిల్లలు వద్దు అంది. అందుకనే ఇప్పుడు దాకా కనలేదు. ఇదిగా నీకు కావాలంటే చెప్పు, ఎంతమందిని కావాలంటే అంతమందిని
చెప్పే అమ్మా. పైగా నిన్ననే ఊర పిచ్చుక లేహ్యం ఉంగా ఉంగా తైలంగా ఉన్నారు.
తైలాలు లేహ్యాలు కొనడంలోనే
అయ్యగారి పెద్ద అర్థమైపోతుంది.
నిద్రపోతున్న పులిని లేపకు.
పులి కాదు, పిల్లి. ఆ శ్రీనివాసరావుని చూడండి, తన కొడుకులకు పెళ్లి చేసి పెట్టి మనవాళ్ళని ఎత్తుకుంటున్నాడు.
ఆహా, మనవాళ్ళని ఎత్తుకోగానే సరికాదు, కోడళ్ళు వచ్చారు. ముందుంది అసలు సంగతి.
అక్క, వీడి కూడా కాస్త నీళ్లు పోయి, నేను వంట చేస్తున్నాను.
అటు వెళ్ళి తుడుచుకో.
పోయి
ఏడ్చోలే గాని రా. వేడా? నర్మై వెధవేషాలు నువ్వును ఒక్కటిచ్చారంటే. అరే బబ్లు, ఏమిటిది? లే, తప్పు, లే.
అయ్యో, ఏమిట్రా, ఏమైంది?
బబ్లు లే. ఏమిట్రా వెధ అబద్ధాలు నువ్వును? నేనెప్పుడు కొట్టాను? వేడి నీళ్ళు పోస్తే వేడిగా ఉన్నాయన్నాడు, చన్నీళ్ళు పోస్తే చల్లగా ఉన్నాయన్నాడు.
అమ్మా అంతా అబద్ధం. వాళ్ళ అబ్బాయికేమో వేడి పోసింది, నాకేమో చన్నీళ్ళు పోసింది.
మన పిల్లల్లో మనకే పక్షపాతం ఉంటే ఎలా అక్క?
ఫ్రిడ్జ్ తీయద్దే, మందులున్నాయి.
వాటర్ బాటిల్ కావాలి బాబాయ్.
చెప్పానా తీయద్దని? బుద్ధి లేదు. ఇవన్నీ కాస్ట్లీ మందులు, ఎవరు తెచ్చిస్తారు ఇవన్నీ? పిల్లలు పిల్లలాగా ఉండరు, కోతులాగా తయారయ్యారు.
కుమార్,
అసలు భయం భక్తి లేకుండా పోతుంది. నిన్ను నిన్ను
కుమార్ ఆగు! అయ్యో ఏమిటిది? ఆగు! ఏమిటమ్మా ఏమైంది? పొద్దున్న నీ బిడ్డనేదో అన్నానని ఇప్పుడు నా బిడ్డ మీద చేసుకుంటావా? కసి పసిపిల్లల మీద తీర్చుకోకూడదయ్యా. రామ్మా,
ఇందాక చన్నీళ్ళొద్దన్నందుకు కొట్టడం మంచి పద్ధతిను, మందులు పగలగొట్టినందుకు కొట్టడం దారుణమును. ఎంత తెలివిగా మాట్లాడుతున్నారండి మీ వదిన గారు.
కన్నీళ్ళంటే ఇందాకేం జరిగింది?
రండి చెప్తాను.
ఏమైంది?
పాపకి జ్వరం వచ్చిందండి.
జ్వరమా? అరే జ్వరం ఎక్కువగా ఉంది, నువ్వేమైనా కొట్టావా?
పిల్లల్ని కొట్టడమే నా పనా?
మరైతే ఏమైంది? శ్రీదేవి జ్వరం వచ్చిందిరా, ఏదైనా టాబ్లెట్ ఉంటే ఇవ్వు.
ఇప్పుడు ఒక టాబ్లెట్ వేయి, తగ్గకుంటే 2 hours తర్వాత మళ్ళీ వేయి.
పిల్లలు ఏమైనా అల్లరి చేస్తే చూసి చూడనట్టు పోవాలి, కానీ చేయి చేసుకుంటే ఎలా?
చూసారా, అందరి పెళ్ళాలు సీతామహాలక్ష్ములైనట్టు నేను ఒక్కదాన్నే శూర్పణఖనైనట్టు. ఇంటికి రాగానే నన్ను నోరుముయ్యి నోరుముయ్యి అంటారు. అసలు ఇంట్లో ఏం జరిగిందో ఎవరి పెళ్ళాలు ఎవరికి చెప్పకుండా ఉంటారండి? మీ అన్నయ్య గారు గుమ్మంలో కాలు పెట్టారో లేదో మీ వదిన గారు ఎలా నూరిపోస్తుందో చూడండి. ఆయన అన్న మాటల్లో ఎన్ని అర్థాలున్నాయో మీకేం తెలుసండి?
ఏమిటి సావిత్రి, ఏం జరిగింది? ఇల్లంతా అదోలా ఉంది.
అబ్బే ఏం లేదండి, అంతా బానే ఉంది.
నువ్వు దాచేది నిజమైతే పర్వాలేదు, కానీ నిప్పైతే ప్రమాదం అంటుకుంటుంది.